చెప్పలేదు, ప్రమాణ పూర్తిగా నాకు చెప్పలేదు అన్నాను అంతే వదిలే. హలో, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సహకుటుంబానాం అంటే మన కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు, పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. కొంచెం ఎక్స్ట్రాగా ఉన్నట్టుంది కదా డైలాగు, అయినా ఇక్కడ చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తున్నాను. ముఖ్యంగా ఈ సినిమాకి దర్శకుడు ఉదయ్ శర్మ, ఉదయం చే శర్మ. ఇతను చాలా ఒబీడియంట్గా ఉంటాడు. నిజంగా ఇంత ఒబీడియంట్గా ఉంటాడని అనుకుంటాం మనం. సెట్లో అలా ఉండడు. సెట్లో తనకి ఏది కావాలో అది వచ్చే వరకు పిండుకుని వాళ్ళ చేత యాక్ట్ చేయించేటువంటి ఒక అప్కమింగ్ అద్భుతమైన దర్శకుడు. ఇతని గురించి తర్వాత మాట్లాడుకుందాం. సినిమా హిట్ దగ్గర మాట్లాడదాం. ఇతని వెనకాల బ్యాక్ బోన్ ఒకతను ఉన్నాడు. అతని పేరు అబ్దుల్ సాయి. ఎప్పుడు వెనక నుంచి ఇట్లా తొంగి చూస్తుంటాడు. మరి ఇతని దగ్గర ఏ పవర్ ఉందో తెలియదు కానీ, నో ఈసారి మనం అసలు ఎవరు చెప్పినా వినకూడదు అనుకునేవాడు కూడా అంతెత్తు అలా చూసేవాడు. అలా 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 చూసి చిన్న మెళ్ళ తాడేస్తే వెనకాల పడి వెళ్ళిపోతుంటాం అన్నమాట. అలా ఇంతమంది ఆర్టిస్టుల్ని, ముఖ్యంగా ఒక లెజెండరీ ఆర్టిస్ట్, చాలా మందికి యాక్టింగ్ అంటే ఏంటో చెప్పి నేర్పించినటువంటి మా గురువు గారు Rajendra Prasad గారు. ఈయన అటువంటి నటుల చేత కూడా కావలసిన పద్ధతిలో చేయించుకున్నటువంటి దర్శకుడు ఉదయ శర్మ, మహదేవ్ గౌడ్ గారు. దీనికి ఆయన వచ్చారా? మీరేగా? ఇప్పుడు డబ్బులు ఇచ్చారనుకోండి మీరు, అంత మరీ వినయంగా ఎందుకు సార్ ఉంటాం మనం. I wish all the best నారా. నేను అక్కడ ఒకసారి చూశాను, మళ్ళీ నేను ఆ తర్వాత ఇప్పుడే చూడటం, అందువల్ల గుర్తుపట్టలేకపోయాను అనుకోవద్దు. I wish all the best. సహకుటుంబానాం cinema చాలా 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 బాగుంటుందని నేను మనస్ఫూర్తిగా ఎందుకు కోరుకుంటున్నానంటే ఇప్పుడు చెప్తున్నాను. ఇందులో నా క్యారెక్టర్ చాలా విచిత్రమైన క్యారెక్టర్. 12 గంటలకి అన్నాం అనుకోండి, 12 టు 1 గంట వరకు సంతోషంగా ఉంటా, 1 గంట నుంచి 2 గంటల వరకు కోపంగా ఉంటా. అదేంటి మరి అది విచిత్రంగా కంపోజ్ చేశాడు ఆ క్యారెక్టర్. ఆ టైంలో ఎవరైనా వచ్చినప్పుడు వాడు ఏ వార్త తెచ్చినా సరే నా మూడ్ని బట్టి నేను మాట్లాడతాను. భోజనం చేశానండి అన్నాను అనుకోండి, కోపంగా ఉన్నాను అనుకో, భోజనం చేయకపోతే గడ్డి తింటావా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంట. అది అది మంచి మాట కదా సార్ అనే దాని మీద ఒక అద్భుతమైనటువంటి క్యారెక్టర్ ప్లే చేసి నాకు అది వినిపించి పడేశారు నన్ను. నేను అక్కడ పడిపోయా. ఈ సినిమాలో నా క్యారెక్టర్ యొక్క స్పెషాలిటీ అది చాలా బాగా చేశాడు. ముఖ్యంగా ఈ సినిమాలో హీరో అప్పుడు గడ్డం లేదు, ఇప్పుడు ఉంది, అప్పుడు ఉంది, అది ఇంత లేదు.
ఈయన ఈ కుర్రాడు బేసిక్గా డాన్సర్, ఫాదర్ కూడా డాన్సర్. సో చాలా ఈజీగా ఇంతమంది అతిరథ మహారథులు ఉన్నటువంటి ఈ సినిమాలో తన క్యారెక్టర్ని చాలా ఈజీగా, చాలా అలవోకగా చేస్తూ, దాని ఏమంటారు మరి, ఎక్కడ ఇబ్బంది కానీ, లేకపోతే దాన్ని ఇబ్బంది పెట్టడం కానీ, ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ, ఎందుకంటే బేసిక్గా తెలుగు వాళ్ళు కాదేమో అన్న డౌట్ నాకు. ఏమండి, కన్నడ కదా, బెంగళూరు తెలుగు వాళ్ళు, అందువల్ల కన్నడ తెలుగు.
బెంగళూరు తెలుగు.
ఈయన ఈ సినిమాలో యాక్ట్ చేసినటువంటి విధానం నాకు బాగా నచ్చింది. హీరోయిన్ బాగాలేదా? ఏ బాగాలేదు అదే. అందువల్ల ఆ హీరోయిన్ ఈయన ఇద్దరు కలిసి ఉన్నటువంటి సీన్స్ నేను యాక్ట్ చేశాను. నాకు చాలా ముచ్చటగా అనిపించింది. ఈ సినిమా డెఫినెట్ గా హిట్ కావాలి, హిట్ అయి తీరుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది ఏదో ఇక్కడికి వచ్చి చెప్పేటువంటి మాట కాదు. చాలా మందికి మామూలుగా ఏదో ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఈ ఫంక్షన్ చాలా సూపర్ సూపర్ హిట్ అవుతుంది, అదే ఇలా కావాలని కోరుకుంటున్నారు. అందువల్ల మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే ఇది మామూలు రొటీన్. కానీ ఇది ఈ సినిమాని చూసినప్పుడు ఇంతకుముందు ఉత్సాహం అనే సినిమా చూపించాడు ఎవరో మిస్టర్ అర్జున్ సాయి. చూపించినప్పుడు తను కూడా ఇంతమంది ఆర్టిస్టులు ఎక్కడ ఆర్ట్ ఉందో అవి పట్టుకుని తీసుకొచ్చేసి ఏ క్యారెక్టర్కి పర్ఫెక్ట్ గా సూట్ అవుతారో అని తెలుసుకుని చేసినటువంటి ఈ సినిమా. పైగా అంత అందమైనటువంటి టైటిల్ సహకుటుంబానాం, ఎంత బాగుందండి పేరు, బా ఎంతకాలం అయింది ఇట్లాంటి పేరు విని అనే ఆలోచన కూడా కలిగించే విధంగా అద్భుతమైనటువంటి సినిమాను నిర్మించిన నిర్మాతలకి, దర్శకులకి, నటీనటులకి నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ సినిమాని మంచి విజయం సాధించే దిశగా మీరు తీసుకెళ్లాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను, ప్రేక్షక మహాశయుల్ని కోరుకుంటున్నాను. Thank you very much. ఏమండి, అది నాకు సంబంధం లేదు, చేయకపోతే మీరు చేస్తే, ముందే చేస్తే కాబట్టి అది మీరు చెప్పండి. Thank you.
Thank you Brahmanandam గారు, thank you so much. And ఇప్పుడు నటకిరీటి రాజేంద్ర.